ప్రియులారా, మరి the College of Bible Technology Christ Church Tirupati వారు నిర్వహించు 105వ లేఖనాల పరిశోధన సదస్సు.
ఈరోజు దేవునికి ఇష్టమైన కార్యక్రమాలు మనం చేయటం లేదు గనక, దేవుడు మెచ్చే కార్యక్రమాలు మనం చేయటం లేదు గనక, అందుకే ఈ రోజున ప్రతికూల పరిస్థితులు తాండవిస్తున్నాయి ప్రపంచంలో. ఈరోజు దేవుడికి నచ్చే కార్యక్రమాలు జరగటం లేదు కనుక ఈ ప్రపంచంలో నెమ్మది లేకపోయింది, శాంతి లేకుండా పోయింది. ధర్మము లోపట ప్రవేశించటం లేదు, న్యాయం జరగటం లేదు, సత్యం జరగటం లేదు, న్యాయవంతులు యథార్థవంతులు దోచబడుతున్నారు. ఇట్లాంటి సమాజాన్ని నేనెందుకు వదిలిపెడతానని మాట్లాడుతున్నాడు దేవుడు. ఇలా పాపంతో మగ్గిపోతున్న ఈ ప్రపంచానికి మనందరినీ స్వతంత్రులు చేయటానికి, మనందరినీ పావనులుగా చేయటానికి, మరలా మనందరినీ దేవుని ఎదుట పవిత్రులుగా, నిర్దోషులుగా, నిష్కలంకులుగా నిలవబెట్టడానికి మహనీయుడు ఏ పాపం చేయని ఆయన ప్రాణం పెడితే, ఆయన ప్రాణత్యాగం చూసిన క్రైస్తవులైన అమ్మో నేను పాపం చేయకూడదు, పాపం అంటే దేవుడికి ఇష్టం లేదు అని పాపాన్ని విడిచిపెడుతున్నారా అండి?
మీరు ఏ సంఘానికి వెళుతున్నా మీ సంఘంలో మీరంతా కూడా ఒక్కటిగా ఉంటేనే తప్ప మరలా ఈ సంఘం లేదా ఈ రాజ్యం అనేక ప్రాంతాలకు వ్యాపించదు. అనేక ప్రాంతాలకు దేవుని పని వెళ్ళకుండగా, దేవుని రాజ్యం విస్తరించకుండా ఉందంటే దయ్యంగాడు చేసే పని ఏంటంటే మన రాజ్యంలో లేదా మన సంఘంలో మనకే గొడవలు పెడతాడు. మన సంఘంలో ఉన్న మనకే ఒకరి మీద ఒకరికి విరోధంగా లేపుతాడు. అలా లేపటం వల్ల మనం మనం కొట్టుకుంటూ మనం గురించి మనం ఆలోచించుకుంటుంటాం తప్ప పక్క వాళ్ళ కోసం ఆలోచిస్తామా? ముందు మనం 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 మన కుటుంబాలలో ఉన్న వాళ్ళంతా కూడా ఏమండి అలిగి సంఘానికి రాకుండా మానేసుకు వీళ్ళ చుట్టూ తిరగడమే సరిపోతుంటుంది. ఇక మనమంతా కూడా ఎప్పుడంటే బయటికి వెళ్ళిపోయి వాళ్ళకి వాక్యం చెప్పి దేవునిలో నడిపిస్తాం చెప్పండి మనం. అది చాలా తెలివిగా చేస్తున్నాడు మిమ్మల్ని వాడు. చూసావా నీకు బాగోలేదు, వాళ్ళు కనీసం పలకరించారా, కనీసం ఇంటికి వచ్చారా, నువ్వు సంఘం ఆదివారం రాలేదు, ఆదివారం రాకపోతే కనీసం ఎందుకు రాలేదు కూడా నేను అడగలేదు, చూసావా అలా సంఘం నువ్వు వెళ్ళాలా, నువ్వు వెళ్ళడం అవసరమా, అక్కడ ప్రేమ లేదు, ఆత్మీయత లేదు. ఇవన్నీ నీ మనసులో పెట్టేసి ఎంతసేపు అయ్యగారు నీ ఇంటి చుట్టూ తిప్పుకునేట్టుగా చేసి అయ్యగారిని బయటికి వెళ్ళనివ్వకుండా, సేవకుణ్ణి అక్కడ వాక్యం చెప్పనివ్వకుండా, కొత్త వారు రక్షింపబడకుండా, వాళ్ళ దేవుళ్ళకి రానివ్వకుండా చేయటానికి సాతానుగాడికి నువ్వే ఈరోజు ఆహారముగా ఎరగా మారిపోయావు. ఒక్కసారి ఆలోచించు నీ కుటుంబం.
ఈ 105వ లేఖనాల పరిశోధన సదస్సును చక్కగా జరిగించినటువంటి మరి కన్న తండ్రిని దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.